ఆ ఆలోచన ఉన్నప్పుడు, కలెక్టర్ ఉన్నప్పుడు కనీసం ఎంఆర్ఓ ఆర్డీఓ అన్న అవుతారు. మీరు ఎంఆర్ఓ అవుతారంటే మీరు అటెండర్ అయ్యే పరిస్థితి వస్తుంది. తప్పకుండా మీ ఆలోచనలు గొప్పగా ఉండాలా, దేన్నైనా మనం కొట్టగలం అనే ఆలోచనతో ముందుకు పోవాలా. ఎందుకంటే కష్టపడి మీరు కష్టపడి చదివినప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మీ ఆశీర్వాదం ఉంటుంది. తప్పకుండా మీరు నిజంగా మీరు తప్పకుండా దాంతో సక్సెస్ఫుల్గా ముందుకు పోతారు. ఇంకొకటి బాగా చదవండి, ఇంకొకటి ఆలోచన చేయండి. మీ తల్లిదండ్రులు కావచ్చు, మీకు విద్యాబుద్ధులు నేర్పిన ఈ టీచర్స్ మీ విద్యాలయాలు కావచ్చు, మీకు విద్యను అందించిన మీ యొక్క మేనేజ్మెంట్ వారికి కావచ్చు, ఒక కృతజ్ఞతగా ఉండి మీరు ఉన్నత స్థాయికి తయారు కాండి. మీలా పది మందిని తయారు చేయండి. ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా సహకరించండి. ఎందుకంటే ఎందుకంటే మీకు మీరు తప్పకుండా మీరు ఉన్నత స్థాయికి చేరినప్పుడు మనం ఎంత గొప్పవారు అయినా కూడా మనం ఎదుగుడా మనంగా ఎదిగే కొద్దీ ఒదగనే స్థాయిలో మీరు, ఎందుకంటే ఈ ప్రాంతానికి కూడా మీరు మీకు మీలో ఉన్న కొంత ఈ ప్రాంతానికి కూడా వెచ్చించండి, ఈ ప్రాంతానికి కూడా ఉపయోగపడండి. అప్పుడే మిమ్మల్ని భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. తప్పకుండా ఈరోజు ఎందుకంటే మీతో కలిసి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ అయితేనేమి, అదేవిధంగా మీ మేనేజ్మెంట్ వారు పోలా రమణారెడ్డి గారు, అదేవిధంగా అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు, అందరికి కూడా, అదేవిధంగా ఇంకొక విద్యా కరస్పాండెంట్ ఎల్లారెడ్డి గారు కూడా ఉన్నారు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళు కూడా ఎల్లారెడ్డి గారు వారు కూడా ఒక విద్యాలయాన్ని ప్రారంభించాడు. మీకు కూడా ఏమన్నా మీరు ఇక్కడ ఇంటర్మీడియట్ అయిపోయిన పడితే మీరు చెప్పండి, మా కాకతీయ కాలేజీలో ఫీజులు ఇచ్చినా ఇక్కడ చదువు చెప్పినారు, మీరు కూడా ఫీజులు తగ్గించండి, మీరు చదువు చెప్పాలా ఖచ్చితంగా చదువు, ఎందుకంటే మా ప్రాంతంలో విద్యాలయాలు పెట్టారు మీరు, తప్పకుండా మాకు కూడా చదువును అందించాలా, కొంతమంది పేద విద్యార్థులు కూడా మీరు చదివియాలని గట్టిగా కొట్లాడండి. మీ వెనక నేను కూడా ఉంటాను తప్పకుండా. మీకు అదే నేను ఎందుకంటే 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 కార్పొరేట్ విద్యాలయాలలో మన ప్రాంతంలో ఉండే బిడ్డలకు విద్య అందించాల్సిన బాధ్యత వారి మీద ఉంది, తప్పకుండా అందించాలా. మీరు కూడా ఉన్నత స్థాయికి చేరినప్పుడు అదేవిధంగా వారిని కూడా మరవకుండా వారిని కూడా గౌరవించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని తెలియజేస్తూ, భగవంతుడు మీరందరూ కూడా ఉన్నత స్థాయికి చేరి ఆ భగవంతుడి మీరు చేరి మీ తల్లిదండ్రులు కూడా గౌరవాన్ని నిలబెట్టాలని మనసారా కోరుకుంటూ మీతో కలిసి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు, ఎందుకంటే ఈరోజు ఇంతమంది విద్యార్థులు ఇంత ఉన్నత స్థాయికి చెందారంటే పైన ఎక్కడున్న దివ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకోక తప్పదు. ఎందుకంటే ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది పేద విద్యార్థులంతా కూడా ఇంజనీర్లుగా డాక్టర్లుగా అయ్యారంటే ఆయన చొరవ, ఆయన ఆత్మ కూడా శాంతి చేకూరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీతో అవకాశంగా మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.